Hi friends, welcome to Sithara YouTube channel. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తీపి కబుర్నైతే అందించింది. రైతుల ఖాతాలలో అన్నదాత సుఖీభవ పథకంతో పాటు రైతులకు ఆర్థికంగా చాలామంది వెనకబడి ఉన్నారని, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు ఎంతో మేలు చేయాలని ఒక ముఖ్యమైన ఉద్దేశంతో ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు రుణమాఫీకి సంబంధించి కీలకమైన అప్డేట్ అనేది కూడా ఇవ్వడం జరిగింది. ఇక ఈ తేదీ నుండి ఈ జిల్లాల వారీగా రైతుల ఖాతాలలో రుణమాఫీకి సంబంధించిన నిధులు అనేది కూడా జమ చేస్తామని, కాకపోతే ప్రతి రైతు కూడా వెంటనే ఇలా చేయాలని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం అనేది కూడా తీసుకుంది. దీనికి సంబంధించి పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు, విద్యార్థులకు, మహిళలకు మన వీడియోని షేర్ చేశారంటే వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకొని వెంటనే కూడా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవడానికైతే వీలుంటుంది. ఇక నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట ఉంటుంది. ఆ గంట పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్న అనేక పథకాలతో పాటు ఏపీ కూటమి ప్రభుత్వం ఎలక్షన్ సమయంలో సూపర్ సిక్స్ పథకాలలో భాగంగా అన్నదాత సుఖీభవ, అదేవిధంగా తల్లికి వందనం, ఎన్టీఆర్ భరోసా, ఉచిత బస్సు, వివిధ పథకాలకు సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయాలు అనేది కూడా తీసుకుంటూ ఎన్నికల సమయంలో కూడా హామీలు అయితే ఇవ్వడం జరిగింది. ఇప్పటి వరకు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా దీపం పథకం, అదేవిధంగా ఎన్టీఆర్ భరోసా పెన్షన్లకు సంబంధించి రెండు పథకాలకు సంబంధించి నిధులు అనేది కూడా విడుదల చేసింది. ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు బడ్జెట్లో ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అసెంబ్లీ సమావేశాల్లో జరిగినప్పుడు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఆరు వేల మూడు వందల కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం నుంచి, కేంద్ర ప్రభుత్వం నుంచి మూడు వేల వంద కోట్లు, మొత్తం తొమ్మిది వేల నాలుగు వందల కోట్ల రూపాయలైతే రైతులకు, అదేవిధంగా తల్లికి వందనం పథకం ద్వారా ఒక కుటుంబంలో ఎంతమంది విద్యార్థులు అయితే చదువుతున్నారో ప్రతి విద్యార్థికి కూడా పదహైదు వేల రూపాయల చొప్పున డబ్బులు అందజేసేందుకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తొమ్మిది వేల ఏడు వందల కోట్ల రూపాయలు ఒకేసారి బడ్జెట్లో ప్రవేశపెట్టడం జరిగింది. ఈ డబ్బులు అనేది కూడా మే మొదటి వారంలో కానీ చివరి వారంలో కానీ డబ్బులు ప్రతి విద్యార్థుల యొక్క తల్లుల ఖాతాల్లో జమ అయ్యే అవకాశం అయితే ఉంది. ఇక రైతులకు కూడా అదే సమయంలో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి తొలి విడతగా ఐదు వేల రూపాయలు, అదేవిధంగా ఈ మొత్తం డబ్బులు అనేది కూడా మూడు విడతల్లో రైతుల ఖాతాలలో జమ చేస్తామని అయితే ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా వ్యవసాయ శాఖ మంత్రి కింజరపు అచ్చెన్నాయుడు గారు అధికారికంగా నోటిఫికేషన్ అనేది విడుదల చేశారు. అర్హత కలిగినటువంటి ప్రతి రైతు ఖాతాలలో కూడా ఈ డబ్బులు అనేది కూడా అందజేస్తామని అయితే తెలిపారు. ఇక ఎటువంటి హామీ అనేది కూడా ఇవ్వకపోయినా రుణమాఫీకి సంబంధించి పక్క రాష్ట్రాల దృష్టిలో పెట్టుకొని ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు ఆర్థికంగా వెనుకబడి ఉన్న రైతులకు మేలు చేయాలని ఒక ముఖ్యమైన ఉద్దేశంతో రైతుల ఖాతాలలో రుణమాఫీకి సంబంధించి యాభై వేల రూపాయల నుంచి లక్ష రూపాయల వరకు రైతులకు డబ్బులు అందజేయాలని అయితే కీలకమైన నిర్ణయం అయితే తీసుకున్నారు. ఇక ఈ డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాలలో జమ చేసేందుకు ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు త్వరలోనే నోటిఫికేషన్ అనేది కూడా విడుదల చేసి రైతుల ఖాతాలలో డబ్బులు అనేది కూడా అందజేస్తామని అయితే తెలిపారు. ప్రస్తుతానికి ఇప్పటి వరకు మనకి ఎక్కడ కూడా ఎటువంటి హామీ అనేది కూడా రుణమాఫీకి సంబంధించి ఇవ్వకపోయినా అధికారికంగా అయితే చర్చలు అయితే జరుగుతున్నాయి. త్వరలోనే రుణమాఫీకి సంబంధించి డబ్బులు అనేది కూడా పట్టాదారు పాస్బుక్ లోన్, అదేవిధంగా గోల్డ్ లోన్కి సంబంధించినటువంటి ఎవరైతే రైతులు అనేది కూడా రుణం తీసుకున్నారో వారందరికీ కూడా డబ్బులు అయితే జమ చేసే అవకాశం అయితే ఉంది. ఇక అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి తల్లికి వందనం పథకం ద్వారా పే ప్రతి పేద విద్యార్థులకు, అదేవిధంగా స్కూల్లో చదువుతున్నటువంటి ప్రతి విద్యార్థికి కూడా ఒక కుటుంబంలో ఎంతమంది విద్యార్థులు ఉన్నారో విద్యార్థులందరికీ కూడా ఈ డబ్బులు అనేది కూడా మే మొదటి వారంలో కానీ మే చివరి వారంలో కానీ ఒకేసారి అన్నదాత సుఖీభవ డబ్బులు, అదేవిధంగా తల్లికి వందనం పథకం ద్వారా ఒకేసారి డబ్బులు అనేది విద్యార్థుల యొక్క తల్లుల ఖాతాలలో జమ కాబోతున్నాయి. Thank you for watching.